అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. డిసెంబర్ నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం గురువారం నాడు మేషరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదము ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్ నెల, తేదీ ఏడవ తేదీ, తిథి దశమి, నక్షత్రం హస్త, కరణం వనిజ విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు గురువారం, జన్మరాశి కన్యారాశి. అభిజిత్ కాలము వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషం వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల దక్షిణం, అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మేషరాశి వారికి గురువారం నాడు గోచారరీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి గురువారం నాడు త్రాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు చేయగలదు. మీ చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడగవచ్చును. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకుని ఇవ్వండి. లేనిచో నష్టము తప్పదు. మీ అతి ఉదార స్వభావాన్ని బంధువులు అలుసుగా తీసుకుని దుర్వినియోగపరచడానికి ప్రయత్నిస్తారు. మీకు మీరుగా నియంత్రించుకోండి, లేకుంటే మోసపోతారు. మీరు గుర్తుంచుకోవలసిందేమంటే ఉదారత కొంతవరకైతే మంచిదే, కానీ మితిమీరితే ప్రమాదాలకు దారితీస్తుంది. మీ భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు మీరు. ఇదో అందమైన ప్రేమాస్పదమైన రోజు. ఈరోజు ఆఫీస్లో మీరు చేయబోయే పని మున్ముందు మరో రకంగా మీకు ఎంతో లబ్ధిని చేకూర్చనున్నది. మీ రోజును బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీ నిజ లక్షణాలను మెరుగుపరుస్తారు. వివాహితులు కలిసి జీవిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనిపిస్తుంది.
అనుకోని ప్రేమ మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమమైన రోజు కాగలదు. ఈరోజు మీరు మీ స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు. కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు. మీ ఖర్చుదారీతనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది. ప్రేమ మీ మనసుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలించనున్నది. ఈరోజు మీకు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు. దీనివల్ల మీకు ఉన్న అన్ని అలసట, ఆయాసం అన్నీ తొలగిపోతాయి. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. మీ అంకితభావం, కష్టించి పనిచేయడం గుర్తింపును పొందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం, ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుండి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనని తాను గుర్తించేలాగా సహాయం చేయండి. అధిగమించాలన్న సంకల్పం ఉన్నంత వరకు అసాధ్యమేమీ లేదు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడనున్నారు. ఎందుకంటే ఆమె లేదా అతను అందుకు పూర్తిగా అర్హులు. పగటి కలలు అంత చెడ్డవి కావు. ఇవి కొన్ని సృజనాత్మక ఆలోచనలను అందిస్తాయి. ఈరోజు మీరు రిలాక్స్ అవ్వాలి. సన్నిహిత స్నేహితులు మీకు కుటుంబ సభ్యుల మధ్యన సంతోషాన్ని వెతుక్కోవాలి. మీరు డబ్బును సంపాదించినా కానీ అది మీ చేతి వ్రేలు నుండి జారిపోకుండా జాగ్రత్త పడండి. మీకు సంతోషాన్ని ఇచ్చే పనులను చేయండి. కానీ ఇతరుల వ్యవహారాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. ప్రేమికులు కుటుంబ భావనలను ఎంతగానో పరిశీలించి మన్నించుతారు. మీరు ఈరోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు. మళ్ళీ ప్రశాంతంగా, కూల్గా ఉంచగల పనులలో నిమగ్నం అవ్వండి. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి. ఇవాళ మీరొకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. శాస్త్రోక్తమైన కర్మలు లేదా హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి.
మీ వైవాహిక జీవితం తాలూకా అత్యుత్తమమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందనున్నారు. ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణం చేయటం వల్ల మీకు మంచిగా అర్థం చేసుకోవటం, లోతుగా విశ్లేషించడం తెలుస్తుంది. పిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైన మాన్పు వైద్యం అనుభూతిని ఇస్తుంది. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపితే తర్వాత భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. మీ ప్రేమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకు వెళ్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి అద్భుతమైన సమయాన్ని కలిసి గడపనున్నారు. మీ యొక్క ఆరోగ్యపరమైన విషయంలో పరిగెత్తడము అనేది చాలా మంచి విషయము. ఇందులో గొప్ప విషయం ఏంటంటే ఇది మీకు ఉచితము మరియు ఇంతకంటే ఉత్తమమైనది వ్యాయామం ఇంకొకటి లేదు. శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. తాత్కాలిక అప్పుల కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగి వంటి వారి దగ్గరకు వెళ్ళడం గ్రహరీత్యా ఉన్నది. అందువలన ప్రశాంతత, మనసుకు శాంతి కలుగుతాయి. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు. ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకువస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్లుగా ఉంటారు. సమయంలో మీకు నచ్చినట్లుగా ఉంటారు. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఈరోజు మీరు బాగా ఆడగలిగే ఆటను ఆడాల్సి ఉంటుంది. మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాలు సహాయపడగలవు. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. ప్రేమ అన్ని ఇంద్రియ పరిమితాలకు అతీతం. కానీ ప్రేమ తాలూకు పార్వస్యాన్ని ఇంద్రియాలన్నీ ఈరోజు నిండుగా అనుభూతి చెందుతాయి. ప్రేమ వ్యవహారాలలో మాట పదిలంగా వాడండి. మీ వైవాహిక జీవితం ఈరోజు ఓ అద్భుతమైన అనుభూతిని మీ పరం చేయనున్నది. మీరు ఈరోజు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి. సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వలన గుర్తింపు పొందేలాగా ఉన్నది.
మేషరాశి వారికి గురువారం నాడు ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. మేషరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. మేషరాశి వారికి గురువారం నాడు పరిహారం వచ్చి ఎరుపు వస్త్రంలో కాయధాన్యాలు రెండు పిడికిల నిండా పేద ప్రజలకు దానం చేయండి. ఈ పరిహారం కుటుంబం ఆనందాన్ని పెంచుతుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.